ఓం శ్రీమాత్రే నమః. సౌందర్యలహరి 26వ శ్లోకము. విరించిః పంచత్వం వ్రజతి హరిరాప్నోతి విరతిం వినాశం కీనాశో భజంతి ధనదో యాతి నిధనం. వితంద్రీ మాహేంద్రే వితతిరపి సమ్మీలితదృశా మహాసంహారేస్మిన్ విహరతి సతి త్వత్పతిరసౌ. ప్రతిపదార్థము: విరించి బ్రహ్మదేవుడు, పంచత్వం మృతిని, వ్రజతి పొందుచున్నాడు. హరిహి విష్ణువు, విరతిం మరణమును, ఆప్నోతి పొందుచున్నాడు. కీనాశః యముడు, వినాశం వినాశప్రాప్తి అనగా మరణమును, భజతిం పొందుచున్నాడు. ధనదః కుబేరుడు, నిధనం మరణమును, యాతి పొందుచున్నాడు. మాహేంద్రీ వితతి ఇంద్రుడు, అతని అనుచరులైనటువంటి 14 మంది మనువులు కూడా సమ్మీలిత దృశ మూసిన కన్నులతో, వితంద్రి గాఢమైన నిద్రలోకి అనగా మరణమును పొందుచున్నారు. హే సతీ, ఓ సతీదేవి, మహాపతివ్రతవైన ఓ తల్లి, అస్మిన్ ఈ జగత్తు, మహాసంహారే మహాప్రళయమును పొందినప్పుడు, త్వత్పతి నీ పతియగు, అసౌ ఈ సదాశివుడు, విహరతి ఆనందస్వరూపుడై విహరించుచున్నాడు. తాత్పర్యము: హే సతీ, బ్రహ్మాండమునకు వినాశనము కలిగిన మహాప్రళయ సమయమున బ్రహ్మ, విష్ణు, యముడు, కుబేరుడు, మహేంద్రుడు మరియు అతనికి సంబంధించిన 14 మంది మనువులు అందరూ మరణమును పొందుచున్నారు. కానీ నీ పతియగు సదాశివుడు మాత్రం ఆనందస్వరూపుడై ఆత్మ సామ్రాజ్యములో విహరిస్తూ ఉంటాడు. అది నీ యొక్క పాతివ్రత్య మహిమ. నీ పాతివ్రత్య మహిమ వలననే ఆయనకు ఎట్టి మార్పు ప్రాప్తించటలేదు.
ఇక్కడ సదాశివుడు అంటే మీరు మళ్ళీ అర్థం చేసుకోవాలి. మొన్న శ్లోకంలో చెప్పారు కదా, బ్రహ్మ, విష్ణు, రుద్రుడు, మహేశ్వరుడు వీళ్ళ నలుగురిని అఖండ చైతన్య స్వరూపుడైనటువంటి సదాశివుడిలో లయమవుతారు ఈ నలుగురు అని చెప్పుకున్నాం కదా. ఆ సదాశివుడు సృష్టి ఆసన్నమైనప్పుడు మళ్ళీ వీళ్ళందరినీ సృష్టిస్తాడని చెప్పుకున్నాం కదా. అదే ఇక్కడ చెప్తున్నారు. ఆ సదాశివుడినే ఇక్కడ చెప్తున్నారు. బ్రహ్మ, విష్ణు, తర్వాత కుబేరుడు, యముడు, ఇంద్రుడు, మనువులు అందరూ కూడా చనిపోయేటువంటి వారే. వాళ్ళకు కూడా మానవులలాగే 100 సంవత్సరాలే ఆయుష్. మనకి ఈ విషయం భగవద్గీతలో వస్తుంది. 4 యుగాలు, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఈ 4 యుగాలు కలిపి ఒక మహాయుగం అంటారు. అలాంటి 1000 మహాయుగాలు బ్రహ్మదేవుడికి ఒక పగలు, 1000 మహాయుగాలు ఒక రాత్రి. అర్థమైంది కదా? కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఈ 4 యుగాల్ని కలిపితే ఒక మహాయుగం అంటారు. అలాంటి 1000 మహాయుగాలు బ్రహ్మదేవుడికి ఒక పగలు, 1000 మహాయుగాలు ఒక రాత్రి. ఇలా ఆయనకి 100 సంవత్సరాల ఆయుష్. అంటే లెక్క పెట్టడానికి కూడా ఊహకు అందదన్నమాట. ఆయన 100 సంవత్సరాలు అయిపోగానే ఆయన మరణమును పొందుతాడు. అలాగే విష్ణువు, యముడు, ఇంద్రుడు వీళ్ళందరూ కూడా అంతే అని చెప్తూ, నీ పతి అయిన సదాశివుడు మాత్రం ఎట్టి మార్పును పొందడు. అంటే పరమాత్మకి చావేముంటుందండి కదా? అన్నిటినీ పుట్టిస్తూ ఉంటాడు, అన్నిటినీ తనలో భరిస్తూ ఉంటాడు, అన్నిట్లో తనలో లయం చేసుకుంటూ ఉంటాడు. తాను మాత్రం మార్పు చెందని శాశ్వతమైన స్వరూపంతో ఉంటాడు. ఎవరు? సదాశివుడు. ఆ సదాశివుడికి ఆ స్థితి ఎలా వచ్చింది అంటే అమ్మవారి యొక్క పాతివ్రత్యము వల్ల వచ్చింది అని ఆదిశంకరాచార్యులు చెప్తున్నారు. హరి ఓం.